దత్తా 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 దత్త ప్రసన్న దత్తా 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 దత్త ప్రసన్న. ప్రభు దత్తప్రభు, మిమ్మల్ని మనసారా స్మరించి ఈ పవిత్ర గ్రంథ పుటలు చదువుటకు ఆరంభిస్తున్నాను. మీ దత్తాత్రేయ స్వామి మీ పవిత్రమైన చరిత్ర చదువుటకు ఆరంభిస్తున్నాను ప్రభు. ప్రభు దత్తప్రభు, మిమ్మల్ని మనసారా స్మరించి ఈ పవిత్ర గ్రంథ పుటలు చదువుటకు ఆరంభిస్తున్నాను ప్రభు. పారాయణలో మీ దివ్య లీలా మాధుర్యాన్ని పరిపూర్ణంగా ఆస్వాదిస్తూ మీ అనుగ్రహం పరిపూర్ణంగా లభించేటట్టుగా ఆశీర్వదించండి ప్రభు. పారాయణలో మీ దివ్య లీలా మాధుర్యాన్ని పరిపూర్ణంగా ఆస్వాదిస్తూ మీ అనుగ్రహం పరిపూర్ణంగా లభించేటట్టుగా ఆశీర్వదించండి ప్రభు దత్తప్రభు. దత్తా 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 దత్త ప్రసన్న దత్తా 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 దత్త ప్రసన్న సాయి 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 ప్రసన్న దత్త ప్రసన్న సాయి ప్రసన్న దత్తా దత్తా దత్త ప్రసన్న సాయి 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 ప్రసన్న. శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై, భరద్వాజ్ మహారాజ్ की జై, గురుదేవ దత్త की జై.